తెలంగాణ రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న రైతు భరోసాకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. రైతులకు తెలంగాణ సర్కారు మరో భారీ గుడ్ న్యూస్ తెలియజేసింది. రైతు భరోసా పథకంపై ముఖ్యం ప్రకటన జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించారు. 16,000 కోట్ల మిగులుతో తెలంగాణను కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్కు అందిస్తే 10 ఏళ్ల తర్వాత 7 లక్షల అప్పులతో రాష్ట్రాన్ని కేసీఆర్ మాకు అప్పగించారు. ఆ అప్పులకు ప్రతి నెల 6,500 కోట్ల వడ్డీలు కడుతున్నాం. అధికారంలోకి రాగానే శ్వేతపత్రం విడుదల చేశాం. రైతులే మా అజెండా. అధికారంలోకి రాగానే కేసీఆర్ ఎగ్గొట్టిన 2023 వానాకాలం రైతు బంధును 7,625 కోట్లను విడుదల చేసింది. రైతు రుణమాఫీ 25 రోజుల్లోనే దాదాపు 17,869 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతులకు వేశాం. ఇక శనివారం మహబూబ్ నగర్లో జరిగిన ఈ సభా వేదికగా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వలన ఆగిపోయిన వారికి కూడా రుణమాఫీ చేశామని తెలియజేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నేళ్ల కాలంలో ఏ ప్రభుత్వం కూడా ఎంత తక్కువ కాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం మేము మాత్రమే అని తెలియజేశారు. సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 4 విడతలుగా అది కూడా కొద్ది మందికి మాత్రమే చేశారు. 2018 నుంచి 2023 వరకు 5 ఏళ్లలో రైతు తీసుకున్న రుణాలన్నీ మేము ఏకకాలంలో తీర్చినాం. సంక్రాంతి తర్వాత రైతు భరోసా అందిస్తామని హామీ ఇస్తున్నానని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అంటే మనకి జనవరి నెలలో సంక్రాంతి పండుగ ముగిసిన తర్వాత రైతు భరోసా కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నారండి. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించి విధి విధానాలను చర్చించి సంక్రాంతి పండుగకు రైతు భరోసా అమలు చేస్తామని గ్యారంటీ ఇస్తున్నామని వెల్లడించడం జరిగింది.